నమస్తే సార్ నా సీఎం సార్ చంద్రబాబు నాయుడుకి మా ఎమ్మెల్యే ఎరస్నీలమ్మగా మేము ఈరోజు మాకు ఆర్పీలకి ఓన్ స్టాఫ్ ఫీవ్ వచ్చింది ఈరోజు మా అన్న తరఫున మా అన్న కడి తీసుకుంటున్నాము ఓకే మేడం చాలా మా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సిఎంఎం ఇక్కడ ఎంచలే గారికి అలాగే పెద్దలు మా నాయకులు పెద్ద దశ దశరెడ్డి గారికి అలాగే మా అధ్యక్షుడు రోడ్ అధ్యక్షుడు పురంశ గారికి మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి అలాగే మా సెన్నయ్యకి అలాగే జనసేన నాయకులు అల్లుడు చంద్రబీలు గారికి ఇక్కడికి వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం మనందరికీ ఒక వాస్తవ పరిధి చెప్పాలి మీకు గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముక్కాల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు మీరు భయపడి ఎలక్షన్లో చేశారు వాస్తవం నా నేను ఎలక్షన్ చేసినవాడి నేను ఒకసారి మున్సిపల్ గా ఒకసారి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినవాడి నాకు తెలుసు అయితే మీకు చెప్పేది ఏంటంటే నేను మీ పైన ఊరికి పోపం లేదు మీరు ఆర్థికంగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం ఆయన ఉన్నప్పుడే పొదువు లక్ష్యం పెట్టిందని మీకు తెలుసు తెలియదు ఇప్పుడు మేము ఎప్పుడు మిమ్మల్ని వాడుకోవాలా నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా నేను శ్రీలేష్ గారు కలెక్టర్గా ఉన్నారు ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము పొదుపుల సంఘాలు కూడా ఏర్పాటు చేశాను నేను తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశా తర్వాత ఒక ఎమ్మెల్సారి ఎమ్మెల్యేగా ఉన్నా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా మీరు మాకు మీరు చెప్పండి ప్రచారానికి రాండి మీకు కూడా డబ్బులు పంచండి అని మేము ఎప్పుడు చెప్పామ్మా చెప్పండి కానీ పోయిన సరే అది జరిగింది ఎందుకంటే నాకు తెలుసు ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర అయినప్పటికీ అంతా పేదవాళ్ళు పేద వాళ్ళ రికమని వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మేమందరం ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు ఇట్లా ఏంది వాళ్ళ పరిస్థితి ఏం చేద్దాం మేము కూడా ఏదైనా సార్ వాళ్ళని కంటిన్యూ చేయండి సార్ ఒక నమ్మకం కుదురుతుంది మా పైన ఆల్రెడీ వాళ్ళు కొన్నిసారి తప్పు చేశారు తప్పు చేయలేదంటే మాత్రం నేనేది ఒప్పుకోను అదే మా బాస్ ఒప్పుకొని ఒప్పుకోను ఎందుకంటే నాకు తెలుసు ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా చేశారు ఒక ట్వంటీ పర్సెంట్ గమ్ములు నోట్లుగా ఉన్నారు కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనందరినీ కూడా మూడు సంవత్సరాలు కోసం తీసి తీసేయాలి మామూలుగా అయితే కానీ గవర్నమెంట్ మేము కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి మీ పైన నమ్మకం ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణం పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తాను దాదాపు ముప్పై రెండు వేలు విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు గత సంవత్సరాలు ఇచ్చారా మీ పైన గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులు మనుషులు ఎక్కడం వాళ్ళకి బిర్యానీలు పెట్టి వాళ్ళకి డబ్బులు కొంచడం ఇది తప్ప అదే భయపించడం మీరు ఏమైనా పాపము ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం మీ కథ ఏంది ఈ భయపించడం లేదు అంత దౌర్జన్యం మీ పైన కూడా మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగే పరిస్థితి కూడా నాకు తెలుసు కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి అయితే మీకు సహాయం చేసుకుని గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందువల్లంటే అది మినిమం కట్టసి మీ అందరినీ ఈరోజు ఎక్కడ కూడా మూడు సంవత్సరాల ఒకసారి తీయకూడదు వాళ్ళందరూ రెగ్యులర్ చేద్దాం అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి కలవడం మనసులో ఉండడం చిన్న విషయం కాదు కాబట్టి అలాంటి వ్యక్తికి మీరందరూ కూడా రుణ్ పొందడాల్సిన అవసరం ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పైన మోడీ గారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చూస్తున్నారు మీకు ఈరోజు మీరు కూడా వార్డులో తిరుగుతూ ఉన్నారు వెయ్యి పెంచాం మీరు కూడా మాతో వెయ్యి రూపాయలు కూడా మీరు కూడా వస్తున్నారు వార్డుల్లో కూడా మేము చెప్పిన ప్రకారం వెయ్యి పెంచాం గత గవర్నమెంట్ వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పడింది కదా గవర్నమెంట్కి మనం చెప్పిన ప్రకారంగా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అలాగే వికలాంగులకి అయితే మూడు వేల ఫెన్షన్ ఆరు వేలు పెంచాం పన్నెండు వేలు ఎవరు పెంచరు బెడ్ రెజిస్టర్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాం ఎందువల్ల చెప్తాను మీకు కూడా ఆలోచించండి మీరు కూడా కొందరు చదువుకునే ఉన్నారమ్మా ఎందుకంటే పనిచేసే వాళ్ళకి మీరు కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అలాగే చెప్పిన ప్రకారం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేలు అంటే మొత్తం పదిహేను వేలు రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్కి పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది ఎందుకంటే నేను తిరుగుతున్నాను ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అయిన కార్యక్రమంలో డోర్ డోర్ తిరుగుతున్నాం अशोक okay. नगर okay. okay. <laughs> <Okay. Okay, no? laughs> Yes. <laughs> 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 <Ashof Nedar>. Okay. <laughs> <Chennour seven>. Okay. Chennai 7. Okay.

रामले जैसे महरा अपना रानी पेटा रामले रामले ठीक रानी पेटा ठीक ना ओके कार पिया ठीक है ठीक ना Okay, okay. okay. ओके रानी मामी जानिक राम बेटा मामी ननकुना ननकुना दीपा रानी ओके मामी हां ओटुनुला எனக்கு கொஞ்சம் அப்பற என்ன பண்ணனும் ओके ओके okay. ओके okay. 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 మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఆర్పీలుగా పనిచేస్తున్నాము ఆర్పీలుగా పనిచేస్తున్నప్పటికీ ఉద్యోగ భద్రత మాకు లేదు కానీ ఈ ప్రభుత్వంలో మాకు ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించారు అందుకు అందుని బట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా ఎమ్మెల్యే గారికి సీఎం గారికి ధన్యవాదాలు అంతేకాకుండా పని విషయంలో మాకు చాలా ఒత్తిడి ఉంటుంది అది ఆ పనిని సులభతరం చేయడానికి ప్రతి ఒక్క ఆర్పీకి ట్యాబ్లు ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వంలోనే లాస్ట్ టైం కూడా మాకు గత ప్రభుత్వంలో ఏ ట్యాబ్లు ఇవ్వలేదు అంతకుముందు మన ప్రభుత్వంలోనే ట్యాబ్లు ఇచ్చారు మళ్ళా నెక్స్ట్ టైం కూడా మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ ట్యాబ్లు అనేవి మాకు ఇవ్వడం జరిగింది ఈ ట్యాబ్లు ఇవ్వడం వల్ల మా పనులు మేము సులభతరంగా చేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చారు అందుని బట్టి ఎంతైనా రుణపడి ఉన్నాము ఈ అవకాశం ఈ త్రీ ఇయర్స్ అనేది కూడా మాకు టైప్ లాంగ్ మేము ఎంతకాలం నిజాయితీగా పని చేయగలమో అంతకాలమో మమ్మల్ని చూడడానికి ఈ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము మా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే సీఎంఎం ఇక్కడ గారికి అలాగే పెద్దలు మా నాయకులు పెద్ద దశ దశ రెడ్డి గారికి అలాగే మా దృశ్యుడు రోణు దశుడు గారికి మా నాయకుడు జనార్దన్ రెడ్డి గారికి అలాగే మా చెన్నైకి అలాగే జనసేన నాయకులు అరుడు చంద్రబీలు గారికి ఇక్కడ వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం మనందరికీ ఒక వాస్తవ పరి చెప్పాలి మీకు గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముక్కాల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు మీరు భయపడి ఎలక్షన్లో చేశారు వాస్తవం నా నేను ఎలక్షన్ చేసిన అండి నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా ఒకసారి ఎమ్మెల్యేగా మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినవండి నాకు తెలుసు అయితే మీకు చెప్పేది ఏంటంటే అమ్మా మీ పైన ఊరికి కోపం లేదు మీరు ఆర్పీలుగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం ఆయన ఉన్నప్పుడే పొదుపు లక్ష్యం పెట్టింది మీకు తెలుసు తెలియదు మేము ఎప్పుడు మిమ్మల్ని ఆడుకోవాలా నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా నేనున్నప్పుడు శ్రీలష్మి గారు కలెక్టర్గా ఉన్నారు ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము పొదుపుల సంఘాలు కూడా ఏర్పాటు చేశాను అన్నప్పుడు తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశాను తర్వాత ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యేకి ఉన్నా మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా మీరు మాకు మీరు చెప్పండి ప్రచారానికి రాండి మీకు కూడా డబ్బులు పంచండి అని మేము కూడా చెప్పామ్మా చెప్పండి కానీ పోయినసారి అది జరిగింది ఎందుకంటే నాకు తెలుసు ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర అయినప్పటికీ అంతా పేదవాళ్ళు పేద రికన వచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడే ఉద్దేశంతోనే మేమందరం ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు ఇట్లా ఏంది వాళ్ళ పరిస్థితి ఏం చేద్దాం మేము కూడా ఏదైనా సార్ వాళ్ళు కంటిన్యూ చేయండి సార్ ఒక నమ్మకం ముదులుతుంది మా పైన ఆల్రెడీ వాళ్ళు కొన్నిసార్లు తప్పు చేశారు తప్పు చేయలేదంటే మాత్రం నేనేది ఒప్పుకోను అక్కడ మా బాస్ ఒప్పుకొని ఒప్పుకోను ఎందుకంటే నాకు తెలుసు ఉన్నటువంటి వంద మందిలో ఎనభై మంది ఆ రోజు వైఎస్ఆర్సీ పార్టీకి అనుకూలంగా చేశారు ఓ ట్వంటీ పర్సెంట్ గమ్మున నోట్లుగా ఉన్నారు కాబట్టి అది మంచి పద్ధతి కాదు మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మనందరినీ కూడా మూడు తీసి తీసేయాలి మామూలుగా అయితే కానీ గవర్నమెంట్ మనం కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం చంద్రబాబు నాయుడు గారికి మీ పైన నమ్మకం ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణం పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తాను దాదాపు ముప్పై రెండు వేలు విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు గత సంవత్సరం ఇచ్చారా మీ పైన గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులు మనుషులు ఎక్కడం వాళ్ళకి బిర్యానీలు పెట్టి వాళ్ళకి డబ్బులు కొంచడం ఇది తప్ప అదే భయపించడం మీరు ఏమైనా పాపం ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం మీ కథ ఏంది ఈ భయపించడం తప్పం లేదు అంత దౌర్జన్యం మీ పైన కూడా మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేదు మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగే పరిస్థితి కూడా నాకు తెలుసు కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి అయితే మీకు సహాయం చేసుకుని గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందువల్లంటే అది మినిమం కట్టసి మీ అందరినీ ఈరోజు ఎక్కడ కూడా మూడు సంవత్సరాలకు ఒకసారి తీయకూడదు వాళ్ళందరినీ రెగ్యులేట్ చేద్దాం అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి కలవడం ఆ మనసులో ఉండడం చిన్న విషయం కాదు కాబట్టి అలాంటి వ్యక్తికి మీరందరూ కూడా రుణు పొందడాల్సిన ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పైన మోడీ గారు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చూస్తున్నారు మీకు ఈరోజు మీరు కూడా వార్డులో తిరుగుతూ ఉన్నారు వెయ్యి పెంచాం మీరు కూడా మాతో వెయ్యి రూపాయలు కూడా మీరు కూడా వస్తున్నారు వార్డుల్లో కూడా మేము చెప్పిన ప్రకారం వెయ్యి పెంచాం గత గవర్నమెంట్ వెయ్యి పెంచేదానికి ఐదు సంవత్సరాలు పడింది కథ గవర్నమెంట్కి మనం చెప్పిన ప్రకారంగా ఈరోజు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు అలాగే వికలాంగులకు అయితే మూడు పెన్షన్ ఆరు వేలు పెంచాం పన్నెండు వేలు ఎవరు పెంచరు బెడ్ రేషడ్ అయితే పదిహేను వేలు ఇస్తున్నాం ఎందువల్ల చెప్తాను మీకు కూడా ఆలోచించండి మీరు ఒక కొందరు ఉండరు ఉన్నారమ్మా ఎందుకంటే చేసే వాళ్ళకి మీరు కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే చెప్పిన ప్రకారం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదమూడు వేలు అండి మొత్తం పదిహేను వేలు రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కి పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది ఎందుకంటే నేను తిరుగుతున్నా ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో డోర్ డోర్ తిరుగుతున్నాం అయితే ఎన్ఆర్ఐజీఎస్ కింద పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా కొన్ని కోట్లతో ఈరోజు డెవలప్మెంట్ చేస్తున్నాం అని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం అట్లాగే టౌన్ లో కూడా ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లు కూడా మేము శాంక్షన్ చేసాం అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం ఎందుకంటే ఇక్కడ పుట్టాను కాబట్టి టౌన్ లో ఉన్నాను కాబట్టి మీ అందరి దేవాలయం రెండోసారి మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలిచాను కాబట్టి చేయాల్సిన బాధ్యత నా మెంపు కాబట్టి ఈరోజు చేస్తున్నానమ్మా మీ కొట్ట అందరూ మా అక్క చెల్లెళ్ళు సమానం మీ అందరూ కూడా మీకు నా సిన్సియర్ రిక్వెస్ట్ రాజకీయాలకి దూరంగా ఉండండి మీకు చేసిన వాళ్ళు మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ మీరు ఇప్పుడు దాకా ఎట్లున్నారో నాకు తెలియదు మీకు మీద ఉండండి మళ్ళీ మళ్ళీ మేము చూడకూడదు రాజకీయాలు ఈ శాశ్వతం కాదు మేము ఓడిపోయినా చూస్తూ ఉంటాం ఎవడెవరని మళ్ళీ అప్పుడు ఇబ్బంది తీసుకుంటారు మీరు ఎందుకంటే మేము ఆ కక్ష్యాయుం చర్యలు చేయి కాబట్టి మిమ్మల్ని అందరం రెగ్యులైజ్ చేసాం మేము కక్ష్యాయింపులు చేసే పదే మనంతా కొత్త పెట్టుకోవాలి నిజమో అబద్ధమా ఇలాంటి ఎన్నో సంవత్సరాలు చేస్తున్నారు మాకు ఆ పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంటే మహిళల మీద ఆధారపడిన గవర్నమెంట్ మాది ఎందుకంటే ఎలక్షన్స్లో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయినా మీకు పసుపు కుంకుమం కింద పది పది వేలు వేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తి చేస్తున్నాను అందరూ కూడా వేసినా పోయి అవతల కూడిస్తాం అది వద్దంటున్నా మీకు ఈరోజు గ్యాసులు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం ఈరోజు రోజు వెళ్ళి మీరు ధైర్యంగా మేనేజర్తో ఫీల్డ్ ఆఫీస్ ఫీల్డ్ ఆఫీసర్తో కొట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే నాకు కూడా టచ్ ఉందమ్మా నేను కూడా వివిలో పనిచేశా నేను కూడా వన్ ఇయర్ వివిలో పనిచేశా కాబట్టి పేదవాళ్ళతో ఎట్లా పనిచేయాలో కూడా నాకు కూడా తెలుసు కాబట్టి దయచేసి పెంచిన కూడా ఫస్ట్ సారీ పెంచలే పోపడ్డా సారీ ఏమనుకోక కోద్దా ఎందువలంటే బాగా చేస్తున్నావు మా కమిషనర్ గారు ఫాలో కాండి ఆయన ఈ రోజు కూడా సరే మంచి వర్కర్గా మా మున్సిపాలిటీలో ఎక్కడ పేదవాడు వచ్చి ఏం పడిగినా స్పందించేటువంటి మనస్తత్తున్నటువంటి మా కమిషనర్ కమిషన్ గారు ఇచ్చిన పులుపులకు మాత్రం మీరు ఎక్కువ వద్దమ్మా దయచేసి చెప్తున్నా కమిషనర్ గారు పిలిస్తే ఎన్ని పనులు వచ్చి మీరు మేము ఈ పనులు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరు అందరూ కూడా ఆ జరిగి చంద్రబాబు నాయుడు గారిని గుండెలో పెట్టుకోండి అందుకని నేను చెప్పేది మీకేం లేదు కూడా చెప్పేదిలే నేను చెప్పేది అబద్ధాలు చెప్పండి ఎమ్మెల్యే గారు మీరు చెప్పదే చెప్తున్నా చెప్పండి ఇబ్బంది ఏమిలే కాబట్టి చంద్రబాబు మా అన్ని కూడా చూసిన ముందుగా కదా జాగ్రత్త ఫోటోలు చూసే అన్ని ఫోటోలు చూసే మేము అందరికీ ఫోటోలు చూసినా ఎవరు ఎవరు కాబట్టి అవన్నీ కూడా చింపేస్తాయి ఇప్పుడు ఎందుకంటే అది వెళ్ళి ముందు కొత్త కొత్త ఆర్పీలుగా మీరు ఉండండి మీ సహాయం చేసిన వారికి రుణపడి ఉండమని చెప్పి మేము కూడా చైతన్య నమస్కారం తెలియజేస్తూ చాలా తీసుకున్నాము ఓకే తల్లి సార్ మాకు పడింది నన్ను చూద్దామే సార్ చంద్రబాబు గారు మాకు తెలియజారు సార్ మా ఇంట్లో ముగ్గురు పెట్ల సార్ నలుగురు పెట్ల సార్ ఎందుకంటే చెప్పింది చేస్తా ఉన్నాం తర్వాత కూడా తల్లి మీ అందరు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ చెప్పాం సూపర్ పర్ సిక్స్ లో ఏమైతే చెప్పామో అవన్నీ చేస్తున్నాం సంవత్సరం కల్లా ఏ ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు సంవత్సరం వాళ్ళకి మీ దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు ఈరోజు డోర్ డోర్ తిరుగుతున్నాం మేము చెప్తున్నాం మేము చెప్పింది బాబు గారు చెప్పింది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చేశారు అందుకని మీ దగ్గరకు వచ్చాం ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెప్పని చెప్తున్నాం అలాగే అమ్మఒడికి సంబంధించిన పన్నోళ్ళకి డేట్ ఇచ్చి దాదాపు రేపు ఏళ్ళు పది లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ పడిన వాళ్ళకు కూడా అమ్మఒడి పడే విధంగా ఈరోజు గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరినీ తెలియజేస్తారు తల్లికి వందనం చేస్తుందని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా అట్లాగే తల్లి ఆయన బాబు గారు చెప్పినట్టు చదువుకున్న డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృద్ధి కూడా ఇచ్చేదానికి లోకేష్ బాబు గారు అంగీకరించారని చెప్పి తెలియజేస్తుంది అలాగే బీఎస్ఈ పోస్టు ఐదు సంవత్సరాల ఒక్క పోస్టు కలపకాల ఆంధ్ర రాష్ట్రంలో పదహారు వేల చెట్ల పోస్టుల్ని ఫిల్ అప్ చేసినటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరు ఉన్నారంటే అది లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తాం అట్లాగే తల్లి మీ అందరికీ తెలుసు మీ ఊళ్ళలో కానీ మీ వార్డుల్లో కానీ సిమెంట్ రోడ్డు అంటూ పడిందంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన్ని అని చెప్పి నేను ధైర్యంగా రోజు తొంభై ఐదులో మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ గెలిచా మీ అందరి సహాయ సహకారాలతో ప్రతి దగ్గర చేసాం సంస్లో కూడా ఆ రోజు చేసిన రోడ్లు మళ్లీ నేను ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అప్పుడు తప్ప మళ్లీ పళ్ళ రోడ్లు ఎక్కడ కూడా ఈ రోడ్లని ఇంత సమ్ ఇది ఇక్కడే ఉంటున్నాను నేను ఈ రోడ్లనే పడ్డాయంటే ఆ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పెద్ద ఆ రోజు ముఖ్యమంత్రి గారు కాబట్టి ఈ రోడ్లనే అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాను నేను ఏ వార్డుకి వెళ్ళినా ఈరోజు ధైర్యంగా చెప్తాను నేను వేసిన రోడ్లేదని కానీ గత పాలకులు ఎక్కడ కూడా రోడ్లు వేసిన దాఖలాలు లేవు అదేమంటే ప్రతి ఒక్క బిల్డింగ్ కట్టేసి వాళ్ళనే అయిపోయి పాపం కార్యకర్తలు పనులు చేసే డబ్బులు రాకుండా ఆ పరిస్థితి తీసుకువచ్చారు అదే కక్షాదింపు చర్య ఏంటంటే గత గవర్నమెంట్లో చేసినటువంటి వాటి బిల్లులు కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళు గెలిచిన తర్వాత ఇవ్వకుండా పోవడం అది ఆపేయడం ఎందువల్లంటే కాంట్రాక్టులతో రాజకీయం సంబంధం లే వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చేయాలి బిల్లు కానీ కొన్నిసార్ పని చేయలే కానీ మనం వచ్చిన తర్వాత ఏ బిల్లు కూడా పెండింగ్ లేకుండా ఇచ్చామని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నాను